హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీలక్ష్మి. చకచకా చిట్కాలో ఇంకో సరికొత్త చిట్కాలు చూసేద్దామా? ఎండకు బాగా కమిలిపోయిన చేతులకు ఒక పెద్ద చెంచాడు పెరుగు, ఒక స్పూన్ నిమ్మరసం, ఒక స్పూన్ చందనం పొడి కలిపి పేస్ట్లా చేసి చక్కగా రాసుకుని బాగా ఆరిపోయాక చల్లనీటితో కడిగేస్తే ట్యాన్ మొత్తం పోతుంది. ఇలా వారానికి 3 సార్లు చేయాలి. ఇంకా ఈ వర్షాకాలంలో ప్రతిరోజు తాగే నీళ్ళల్లో తులసి ఆకులు వేసుకుని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ ఇంకా జలుబు బారిన పడకుండా ఉంటాము. ఉల్లిపాయ పకోడీ వేసేటప్పుడు ఆ పిండిలో చిటికెడు వంట సోడా వేస్తే పకోడీలు గుల్లగా రుచిగా వస్తాయి. రాగి ఇత్తడి పాత్రను శుభ్రం చేసేటప్పుడు క్లీనింగ్ పౌడర్లో 2-3 స్పూన్ల సిట్రిక్ యాసిడ్ కలిపితే బాగా శుభ్రపడతాయి. ఇంకా కట్ చేసిన బిస్కెట్ ప్యాకెట్లను బియ్యం డబ్బాలో ఉంచడం ద్వారా తొందరగా మెత్తబడిపోకుండా ఉంటాయి. ఇంకా బెండకాయలు వేపుడు చేసేటప్పుడు జిగురు లేకుండా ఉండాలంటే ముక్కలను పల్చటి మజ్జిగలో కడిగి ఆరపెట్టి వేపుడు చేస్తే జిగురు పోతుంది. గారెలు చేసేటప్పుడు అప్పుడప్పుడు నూనె కనుక ఎక్కువ పీలుస్తూ ఉంటే అందులో 3 చెంచాల ఇడ్లీ నూక కలిపితే నూనె పీల్చకుండా ఉంటుంది. ఇంకా అద్దం తలతలా మెరవాలంటే ముందు తడిగుడ్డతో తుడిచి తర్వాత పొడిగుడ్డ పైన మనం ముఖానికి రాసుకునే పౌడర్ వేసి తుడిస్తే అద్దం తలతలలాడిపోతుంది. కొబ్బరి చిప్ప నుండి కొబ్బరి సులభంగా రావాలంటే ఆ కొబ్బరి చిప్పకు కొంచెం మంట తగిలేలా వేడి చేస్తే కొబ్బరి చాలా సులభంగా వస్తుంది. పెరుగు పుల్లగా అయిపోతే పారేయకండి, వడగట్టి ఆ నీరు మొత్తం తీసేసి మళ్ళీ గోరువెచ్చని పాలు పోస్తే ఆ పెరుగు తాజాగా తయారవుతుంది. ఇంకా కోడిగుడ్డుతో ఆమ్లెట్ వేసేటప్పుడు గుడ్డు పగలగొట్టిన తర్వాత అందులో కొద్దిగా మైదా కలిపి తర్వాత ఉప్పు కారం వేసుకుని బాగా కలిపి ఆమ్లెట్ వేస్తే ఉబ్బి మంచి రుచిగా వస్తుంది. కరివేపాకు ఆకులు గాజు సీసాలో వేసి గట్టిగా మూతపెట్టి ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటాయి. ఇంకా పొరపాటున నూనె ఒలికిపోతే అక్కడ కొంచెం మైదా పిండి వేస్తే మైదా నూనె మొత్తం పీలుస్తుంది. అప్పుడు శుభ్రం చేయడం కూడా సులభం అవుతుంది. ఇంకా నిమ్మకాయలు కోసేటప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి కాసేపు గది ఉష్ణోగ్రతకు చేరిన తర్వాత కోస్తే రసం ఎక్కువగా వస్తుంది. ఇంకా మినప్పప్పు త్వరగా నానాలంటే ఆ నానపెట్టిన దాంట్లో ఏదైనా ఇనప వస్తువు వేస్తే తొందరగా నానిపోతుంది. ఇంకా పొట్టు సులభంగా వస్తుంది. Thanks for watching.